అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన శాంతోపాయం అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల రెండు చందమామలో ప్రచురింపబడింది. నరేంద్రుడు యువకుడు, అందగాడు, అందరూ మెచ్చుకునేటంత గొప్పవాడు కావాలని అతడి కోరిక. అందుకోసం బాగా డబ్బు సంపాదించాడు. అయితే అలా డబ్బు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరి మెప్పు పొందే సాహస కార్యం ఏదైనా చేయాలనుకున్నాడు నరేంద్రుడు. కానీ ఏ సాహస కార్యాన్ని ఎన్నుకుందామన్నా అంతకంటే గొప్ప సాహస కార్యాలు అప్పటికే ఎందరో చేశారు. కాబట్టి అది లాభం లేదనిపించింది నరేంద్రుడికి. నరేంద్రుడి మరదలు శాంత. ఆ పిల్లకు నరేంద్రుడంటే చెప్పలేనంత ఇష్టం. బావ ఆలోచనా ధోరణి తెలిసాక ఒకనాడు ఆమె నరేంద్రుడితో, బావా, గొప్పతనం దానంతటది రావాలి కానీ ప్రయత్నిస్తే రాదు. నన్ను పెళ్లి చేసుకో, నేను తప్పకుండా నిన్ను గొప్పవాణ్ణి చేస్తా అన్నది. అలాగా అంటూ నరేంద్రుడు నవ్వి, శాంత, నువ్వంటే ఇష్టం, ఎలాగూ నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అయితే నువ్వు నన్ను గొప్పవాణ్ణి చేయగలనన్నావుగా, అదేదో పెళ్లికి ముందే చేసి చూపించు, మన పెళ్లి వెంటనే జరిపించమని పెద్దలకు చెబుతాను అన్నాడు. అలాగా, నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. అది చెప్పే ముందు నువ్వు నన్ను తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోనని మాట ఇవ్వాలి. ఆ తర్వాత మాట తప్పకూడదు, సరేనా అన్నది శాంత. నరేంద్రుడు ఒక్క క్షణం ఆలోచించకుండా, ఇదిగో ఇప్పుడే మాట ఇస్తున్నాను, కావాలంటే నీ మీద ఒట్టు అన్నాడు. ఒట్లేం అక్కర్లేదు, కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని, ప్రాణం మీదకి వచ్చినా సరే ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోనని మన ఊరంతా ప్రచారం అయ్యేలా చూడు చాలు అన్నది శాంత. ఇందుకు నరేంద్రుడు చిరాకుపడి, నీకు నా మీద నమ్మకం లేక ఇలాంటి నిబంధనలు పెడుతున్నావు, వీటికి నేను ఒప్పుకోను. ఇష్టముంటే ఏదైనా ఉపాయం చెప్పు, లేకుంటే లేదు అన్నాడు. ఆ జవాబుకు శాంత నొచ్చుకొని, అయ్యో అలా అంటే ఎలా బావా, నా ఉపాయమంతా నువ్వు ఊళ్ళో చేసే ప్రచారంలోనే ఉంది. నా మాట విని ఒక నెల రోజుల పాటు అలాంటి ప్రచారం కొనసాగించు. పై నెలలో రాజకుమారి మన ఊరి ప్రక్క అడవికి వనవిహారానికి వస్తున్నది. ఆ సమయంలో దగ్గరలో ఉండి సాహసకార్యం ఏదైనా చేసి ఆమెను మెప్పించు. ఆమె నీకేం కావాలని అడుగుతుంది అంటూ ఆగింది శాంత. నరేంద్రుడికి ఇదంతా చాలా కుతూహలంగా ఉంది. మొత్తం అంతా వివరంగా చెప్పమని అతడు శాంతని బలవంత పెట్టాడు. శాంత చెప్పిన ప్రకారం రాజకుమారి నరేంద్రుణ్ణి పెళ్లి చేసుకోమని అడగాలి. నరేంద్రుడు నిరాకరించాలి. శాంత మీద ప్రేమతో రాజకుమార్తెనే కాదన్నాడని నరేంద్రుడికి చెప్పలేనంత పేరు వస్తుంది. దేశమంతటా నరేంద్రుడి పేరు మారు మోగిపోతుంది. ఇలా చెప్పి శాంత, ఈ ప్రపంచంలో త్యాగాన్ని మించిన గొప్ప కార్యం వేరే లేదు, అందువల్ల నా ఉపాయాన్ని పాటించు అన్నది. అది సరేగాని రాజకుమారి నన్ను పెళ్లి చేసుకోమని అడగడానికి, తను నేను కాదన్నానని ప్రచారం చేయడానికి ఒప్పుకుంటుందా?
అని అడిగాడు నరేంద్రుడు అనుమానంగా. అంతా నాటకమని ముందే చెబుతావు కాబట్టి అన్నింటికీ ఒప్పుకుంటుంది. నీ ప్రేమను పరీక్షించటానికే తను ఈ నాటకమాడానని ఆమె అంటే ఆమెకు చిన్నతనముండదు. నేను చెప్పినట్టు చెయ్యి, నీ అభీష్టం తప్పక నెరవేరుతుంది అన్నది శాంత. ఇంత చిన్న విషయానికి నాకు పేరొస్తుందని నమ్మకం లేదు, కానీ నీ ఉపాయం మహా గొప్పగా ఉంది, తప్పకుండా పాటిస్తాను అన్నాడు నరేంద్రుడు. ఆ మర్నాటి నుండే నరేంద్రుడికి శాంత అంటే ప్రాణమని, ఆమెను తప్ప మరొక ఆడపిల్లని కన్నెత్తి కూడా చూడడని ఆ ఊళ్ళో తెలిసిపోయింది. ఒక నెల రోజుల పాటు ఆ ప్రచారం ముమ్మరంగా కొనసాగింది. ఒక రోజున శాంత నరేంద్రుణ్ణి కలుసుకుని, బావా, రేపే రాజకుమారి మన సమీపాన ఉన్న అడవికి తరలి వస్తున్నది. వెళ్ళి నీ చాతుర్యం చూపించి మన ఉపాయాన్ని అమలు చెయ్యి. ఎందుకైనా మంచిది, ఒక కత్తిని నీ దగ్గర ఉంచుకో అని చెప్పింది. శాంత చిన్నాన్న రాజు కొలువులో పనిచేస్తున్నాడు. ఆయన ద్వారా రాజకుటుంబానికి చెందిన రహస్య సమాచారం శాంత కుటుంబానికి తెలుస్తూ ఉంటుంది. ఈ సంగతి నరేంద్రుడు ఎరుగు. అందువల్ల మర్నాడే అతడు అడవిలోకి వెళ్ళాడు. నరేంద్రుడు కొంత దూరం వెళ్ళేసరికి రక్షించండి, రక్షించండి అన్న స్త్రీ ఆర్తనాదం వినిపించింది. అతడు పరుగున అటు వెళ్ళాడు. ఒక బుర్రమీసాలవాడు కత్తి చూపించి ఒక అందమైన యువతిని బెదిరిస్తున్నాడు. నరేంద్రుడు వెంటనే కత్తి దూసి బుర్రమీసాల వాడి మీదకి వెళ్ళాడు. వాడు కొద్దిసేపు పోరాడి నరేంద్రుడి ధాటికి తట్టుకోలేక పారిపోయాడు. మహావీర, సమయానికి వచ్చి నన్ను రక్షించావు. నేను ఈ దేశపు రాకుమారిని, పేరు శశిరేఖ అంటూ యువతి తనను తాను పరిచయం చేసుకొని తాను అడవిలోకి రావడం ఎందుకు జరిగిందో చెప్పింది. శశిరేఖకు ఆమె కంటే పదిహేను సంవత్సరాలు పెద్దవాడైన మేనమామ ఉన్నాడు. అతడు దుష్టుడు. రాకుమారిని పెళ్లి చేసుకుని తనే దేశానికి రాజు కావాలని కలలు కంటున్నాడు. అనారోగ్యంతో మంచం పట్టి ఉన్న రాజు వేరే సంబంధాలు చూసే వ్యవధి లేక నమ్మకస్తుడైన ఒక మంత్రి సాయంతో ఈ వనవిహారం ఏర్పాటు చేశాడు. అదృష్టం బాగుంటే శశిరేఖకు తగిన వరుడు తటస్థపడతాడు. లేకుంటే శశిరేఖ మేనమామనే పెళ్లి చేసుకోవాలి. మహావీర, ఆ బుర్రమీసాల వేషధారి మా సైన్యంలో గొప్ప ఖడ్గ విద్యా నిపుణుడు. నన్ను రక్షించేందుకు అంతటి వాడి మీద కత్తి దూశావు. అది నీ సాహసాన్ని తెలియచేస్తుంది. అతడు పారిపోవటం కత్తి యుద్ధంలో నీవు అతడిని మించిన వాడివని అనడానికి నిదర్శనం. నీవు అందగాడివి, సాహసివి, వీరుడవు. నీవు నాకు నచ్చావు. నేను నీకు నచ్చితే రేపు మీ ఇంటికి రథాన్ని పంపుతాను. నన్ను పెళ్ళాడి ఈ దేశానికి రాజువై నన్ను ఈ దేశాన్ని కాపాడుకో అన్నది ఆ యువతి.
నరేంద్రుడు ఆమెకు శాంత ప్రేమ గురించి చెప్పలేదు. గొప్పవాడు కావాలనుకున్న తన కోరిక తనను ఏకంగా ఈ దేశానికి రాజును చేస్తున్నదని పొంగిపోతూ, రాకుమారి, నాకు మీ మాటలు శిలాశాసనం అన్నాడు. తర్వాత నరేంద్రుడు రాజకుమారి అందాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ తిరిగి తన ఊరు చేరుకున్నాడు. మర్నాడు నరేంద్రుడి ఇంటి ముందు రథం ఒకటి వచ్చి ఆగింది. అందులో నుంచి బుర్రమీసాలవాడు శశిరేఖ దిగి సరాసరి నరేంద్రుడి ఇంటి లోపలికి వెళ్ళారు. నరేంద్రుడి తండ్రి తమను చూసి ఆశ్చర్యపోతూ ఉంటే బుర్రమీసాలవాడు, మేము మీ కుమారుడితో పెళ్లి మాటలకు వచ్చాం అన్నాడు. అయ్యా, తమరెవరో మేం తెలుసుకోవచ్చా అన్నాడు నరేంద్రుడి తండ్రి. మీ కుమారుణ్ణి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన శాంతకు నేను చిన్నాన్నను. రాజుగారి కొలువులో పనిచేస్తున్నాను. మీ ఊరికి రావడం నాకిదే మొదటిసారి. ఈ అమ్మాయి పేరు శశిరేఖ, నా కూతురు. శాంత కోరిందని మీ వాడి ప్రేమకు చిన్న పరీక్ష పెట్టింది. పరీక్ష గురించి మీ వాడికి తెలుసు. కానీ పరీక్షలో చిన్న మార్పు జరిగేసరికి మీ వాడు దెబ్బతిన్నాడు. అయినా శాంత మీ వాడినే చేసుకుంటానంటుంటే పెళ్లి మాటలకు వచ్చాం. శాంత తల్లిదండ్రులు కూడా కాసేపట్లో మీ ఇంటికి వస్తారు అన్నాడు బుర్రమీసాలాయన. తండ్రి పక్కనే నిలబడి ఉన్న నరేంద్రుడు అంతా విని తలదించుకున్నాడు. ఆ రోజే అతడికి శాంతకి పెళ్లి నిశ్చయమైంది. నరేంద్రుడు శాంతను ఒంటరిగా కలుసుకొని, శాంత, నీ ఉపాయంతో గొప్పవాణ్ణి కాగలననుకున్నాను, కాలేకపోయాను. నన్ను పెళ్లి చేసుకుని నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు. కానీ నిన్ను నేను పెళ్లి చేసుకుని నేను అనుకున్నది సాధించలేదని తెలిసిపోయింది. నాకెంతో బాధగా ఉంది అన్నాడు. దానికి శాంత చిన్నగా నవ్వి, బావా, గొప్పతనం డబ్బు, ప్రేమ, శక్తి, పదవి లాంటి వాటిలో ఉందని చాలామంది అనుకుంటారు. కానీ గొప్పతనం త్యాగంలో ఉంది. త్యాగం ఎంత కష్టమో నీకు తెలియాలనే నేను ఈ నాటకం ఆడాను. ఇక ఎన్నడూ గొప్పతనం గురించి అతిగా ఆలోచించకు. హాయిగా మన బ్రతుకు మనం బ్రతుకుదాం అన్నది. కాబోయే భార్య వివేకానికి నరేంద్రుడు సంతోషించి గొప్పవాడు కావాలన్న ఆలోచనను విడిచిపెట్టాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.